మీ బ్రెయిన్ ఒక్కసారి 10 ట్యాబ్లు ఓపెన్ చేసిన కంప్యూటర్లో స్లో అయిపోయిందా? ఒక పని మీద కూర్చుంటే 10 వేరే ఆలోచనలు వచ్చి మైండ్ జామ్ చేస్తున్నాయా? మీ మెదడులో ఆలోచనలన్నీ ఒకదానికొకటి గుద్దుకొని క్రాష్ అయిపోతున్నాయా? ఈ brain fog లేదా mental clarity లేని ప్రాబ్లమ్ని డిలీట్ చేయడానికి మీ బ్రెయిన్కి ఒక పవర్ఫుల్ డీఫ్రాగ్మెంటేషన్ టూల్ అవసరం. ఆ టూల్ పేరే శంఖపుష్పి. ఇదొక హెర్బల్ ఫ్లవర్ అనుకోవచ్చు. పేరులోనే ఉంది కదా, దీని పువ్వులు తెల్లని శంఖం ఆకారంలో ఉంటాయి. ఆయుర్వేదంలో దీన్ని మేధ్య రసాయనం అని అంటారు. అంటే మెదడుకు, తెలివితేటలకు, జ్ఞాపక శక్తికి టానిక్ లాంటిది ఇది. ఇది ప్రధానంగా మెదడులోని నరాలను శాంతపరిచి అనవసరమైన ఆలోచనల గందరగోళాన్ని తగ్గిస్తుంది. మీ బ్రెయిన్లోని ర్యామ్ను క్లియర్ చేసి ప్రాసెసర్ను కూల్ చేస్తుంది. ఇది ఎలా పనిచేస్తుందంటే, ఇది మీ బ్రెయిన్లోని న్యూరో ట్రాన్స్మిటర్ల పనితీరును మెరుగుపరుస్తుందన్నమాట. ఇవి మన మూడ్ని, ఏకాగ్రతను, ప్రశాంతతను కంట్రోల్ చేసే కెమికల్ మెసెంజర్లు. శంఖపుష్పి వీటిని బ్యాలెన్స్ చేసి అమ్మయ్య ఇప్పుడంతా క్లియర్గా ఉంది అనే ఫీలింగ్ని ఇస్తుంది. ఇది ఒత్తిడి హార్మోన్ అయిన కార్టిసాల్ను కూడా తగ్గిస్తుంది. దీంతో మీరు ప్రశాంతంగా, ఫోకస్డ్గా ఒక పనిని పూర్తి చేయగలుగుతారు. దీని పొడిని తేనెతో కానీ పాలతో కానీ కలిపి తీసుకోవచ్చు, లేదా దీని ఆకులతో చేసిన టీ కూడా తీసుకోవచ్చు. స్టూడెంట్స్లో, క్రియేటివ్ ఫీల్డ్లో పనిచేసే వారికి, మల్టీ టాస్కింగ్ చేసే వాళ్ళకు కూడా ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. కాబట్టి మీ మెదడు హ్యాంగ్ అయినప్పుడు దాన్ని తిట్టుకోకండి, దానికి శంఖపుష్పి అనే ఒక రిఫ్రెష్ బటన్ని ఇచ్చేసేయండి. మీ బ్రెయిన్ మళ్ళీ సూపర్ ఫాస్ట్గా పనిచేయడం మొదలు పెడుతుంది. కానీ మీ మెదడుకు సంబంధించిన విషయం కాబట్టి వాడే ముందు వైద్యుడి సలహా తీసుకోవడం మాత్రం మర్చిపోకండి.